అది గత ప్రభుత్వంలో అన్ని ఎస్సీ లోన్స్ ఉన్నాయండి, బీసీ లోన్స్ ఉన్నాయండి ప్రతి సంవత్సరం. ప్రభుత్వం వచ్చిందంటే లోన్స్ ఏమున్నాయండి అసలు? ఎందుకంటే పేదవాడు ఇప్పుడు చిన్న ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోలేకపోతున్నాడు. 24,000 25,000 ఇసుకండి, ఏదైనా తయారు చేసినట్టు ఉంది ఇసుక ఇది.
ఇక్కడ మీరు తిరిగిన ఏరియాలో అయితే ఒక రోడ్లు చూడండి, ఒక నిండు గర్భిణీ స్త్రీని బండి మీద తీసుకెళ్లే విధానం కూడా ఒక రోడ్లు లేవు.
జగన్ గారు ఏమన్నారు, మీరు అందరికీ నేను అన్ని చేస్తాను, ఈ చేస్తాను, ఈ చేస్తాను, ఏం చేశారు?
ఫస్ట్ సీఎం ఎంత నాయకం చేశాడో, క్యాపిటల్ అన్నాడు. క్యాపిటల్ ఏం చేశాడు? వైజాగ్ ని రాజధాని వైజాగ్ అన్నాడు. వైజాగ్ ఏం చేశాడు? గంజాయితో ముంచేశాడు.
ఫోర్ వీల్స్ కారు ఉన్న వాళ్ళకి రేషన్ కూడా తీసేయటమా? ఇయ్యా సంక్షేమ పథకాలు అంటే అయ్యానా? అయ్యే చేసే అభివృద్ధి అది, ప్రజలు అభివృద్ధి చేయటం అంటే అదే.
ఎందుకంటే పథకాలు, గోదావరి పథకాలు అభివృద్ధి కావాలి కదా, పథకాలు ఎందుకు?
45 సంవత్సరాలకి ఫస్ట్ కొండ 15 ఏళ్ళు ఇస్తానని మళ్ళీ రెండో ఒకటి నుంచి ఇవ్వలేదండి అసలు.
2024లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపే ప్రయత్నంలో ప్రజలందరూ ఉన్నారు.
గిడ్డి సత్యనారాయణ గారికి వేస్తాం ఓటు. మంచోడే, చాలా మంచోడు. మాకు పక్క లోకల.
గిడ్డి సత్యనారాయణ గారు లాంటి వ్యక్తి మా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కావటం అన్నది మేము చేసుకున్న అదృష్టం.
పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే రాష్ట్రం మొత్తం మీద సేవ చేస్తున్నారో ఇక్కడ మాకు కూడా గిడ్డి సత్యనారాయణ గారు వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి అండి.
గిడ్డి సత్యనారాయణ గారు బాగా సేవా కార్యక్రమంలో అవి చేస్తారు.
అయితే ఖచ్చితంగా బాగుంటది.
ఖచ్చితంగా గిడ్డి సత్యనారాయణ గారికి అవకాశం ఉంది, 100% పక్క.
గిడ్డి సత్యనారాయణ గారికి 100కి 100% గెలిచేటువంటి అవకాశం ఇక్కడ ఉంది.
కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి, ఈ కూటమికి సపోర్ట్ చేయడానికి పి.గన్నవరం నియోజకవర్గం సిద్ధంగా ఉన్నారు.
పి.గన్నవరం నియోజకవర్గం ఖచ్చితంగా గెలుస్తుంది. జనసేన 21 స్థానాల్లో కూడా మంచి మెజార్టీతో ఇక్కడ గెలుస్తుందని మేము ఆశిస్తున్నాం.
100కి 100% జనసేన గిడ్డి సత్యనారాయణ గారు,
గిడ్డి సత్యనారాయణ గారు,
గిడ్డి సత్యనారాయణ గారు, గిడ్డి సత్యనారాయణ గారికి ఉందండి.
బంపర్ మెజార్టీతో గిడ్డి సత్యనారాయణ గారు నగ్గబోతున్నారండి.